Welcome to V M Rayalaseema mother food vlogs. మన ఛానల్ని ఆదరించే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారములు. అలాగే ఇవాళ భోగి పండుగ సందర్భంగా మీ అందరికీ కూడా మా తరపున హ్యాపీ భోగి. మీ అందరూ కూడా ఈ భోగిని సంతోషంగా జరుపుకోవాలని ఆశిస్తున్నాము. ఈ భోగి సందర్భంగా మేము హెల్తీగా డ్రై ఫ్రూట్స్ లడ్డు చేస్తున్నాము. ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డు తినడం వల్ల బాడీకి కావాల్సిన న్యూట్రియంట్స్ అన్నీ కూడా పుష్కలంగా లభిస్తాయి. ఎదిగే పిల్లలకైతే ఇది ఒక మంచి బలమైన ఆహారం. చాలా సింపుల్గా ఎలాంటి ఆయిల్ కానీ నెయ్యి కానీ లేకుండా హెల్తీగా టేస్టీగా చేసుకోవచ్చు. ఇలా ఒకసారి లడ్డు చేసి రోజుకు ఒకటి చప్పున మీ పిల్లలకి ఇవ్వండి, చాలా టేస్టీగా ఉంది అని తినేస్తారు. అలాగే ఇది తినడం వల్ల బాడీలో ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది. ఇంకా ఇందులో వాడే ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్లో ఉండే న్యూట్రియంట్స్, దానివల్ల ఉపయోగాలని మనం ఇంతకుముందు చేసిన బ్రాజిల్ నట్స్ రెసిపీలో వివరంగా చెప్పాను. ఆ లడ్డు రెసిపీ కూడా సూపర్గా ఉందండి. కావాలనుకున్న వాళ్ళ కోసం డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇచ్చాను. లింక్ని క్లిక్ చేసి రెసిపీని చూసి మీరు కూడా ట్రై చేయండి. పర్ఫెక్ట్గా వస్తుంది, అంతే టేస్టీగా కూడా ఉంటుంది. రెసిపీని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు కూడా ట్రై చేయండి. టేస్టీ లడ్డూని ఎంజాయ్ చేస్తారు. ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి దాంట్లో ఒక కప్పు జీడిపప్పు, ఒక కప్పు బాదం, ఒక కప్పు వాల్నట్స్, ముక్కాలు కప్పు పిస్తా వేసి లో ఫ్లేమ్లో వీటన్నిటిని బాగా వేయించుకోవాలి. ఇవి లోపలి వరకు బాగా వేయించుకుంటే మంచి సువాసన వస్తాయి. ఇదిగో ఇలా బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకొని చల్లారనివ్వాలి. ఆ తర్వాత ఇదే ప్యాన్లో two tablespoons watermelon seeds, two tablespoons pumpkin seeds వేసి వీటిని కూడా బాగా వేయించుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు ఈ విధంగా బాగా రోస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న వాటిని ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్లో వేసేసి చల్లారనివ్వాలి. మళ్ళీ ఇదే ప్యాన్లో అరకప్పు డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ వేసి స్టవ్ ఆఫ్ చేసి దోరగా వేయించుకోవాలి. ఈ ప్యాన్ వేడికే ఇది పో ఇలా వేయించుకున్న కోకోనట్ పౌడర్ని పక్కకు తీసుకునేసి ఇదే ప్యాన్లో ఒక కప్పు పూల్ మకానీని వేసి మీడియం ఫ్లేమ్లో కలుపుతూ వేయించుకోవాలి. ఇదిగో ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసి చల్లారాక మిక్సీ జార్లో వేసి మెత్తని పౌడర్ చేసుకోవాలి. ఈ విధంగా పౌడర్ చేసుకొని ఉంచాలి. అలాగే ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇలా ఒక మ్యాషర్ తీసుకొని కచ్చా పచ్చాగా చేసుకోవాలి. చూడండి, డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా కచ్చా పచ్చాగా అయిపోయాయి. ఈ విధంగా ఉండాలండి, మరీ మెత్తగా అయితే అంత బాగోవు. ఇలా తినేటప్పుడు పంటికి తగులుతూ ఉంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మిక్సీ జార్లో ఒక కప్పు ఖర్జూరాలని లోపల విత్తనాలు తీసేసి బాగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఫైన్ పేస్ట్ లాగా చేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టి దాంట్లో ఈ ఖర్జూరం పేస్ట్ వేసి కలుపుతూ ఉండాలి.
ఇది బాగా దగ్గర పడి పాకంలాగా అయ్యేంత వరకు కలుపుతూ వేయించుకోవాలి. ఇదిగో ఇలా ఈ కన్సిస్టెన్సీలోకి ఖర్జూరం పేస్ట్ వచ్చాక ఇందులోనే కచ్చాపచ్చాగా మ్యాష్ చేసిన డ్రై ఫ్రూట్స్, వేయించుకున్న coconut powder, pool makhani powder కూడా వేసి లో ఫ్లేమ్లో ఉంచి బాగా అన్నీ కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఇంకాస్త దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసి లడ్డు చుట్టుకోవాలి. ఇలా హాట్ హాట్గా ఉన్నప్పుడే ఈ లడ్డు చుట్టుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. చల్లారాక అయితే పూర్తిగా సెట్ అయిపోతుంది కాబట్టి లడ్డు చుట్టుకోవడానికి రాదు. చూడండి, లడ్డు చుడుతుంటే నూనె నెయ్యి లేకుండానే పర్ఫెక్ట్గా వస్తున్నాయి కదా. ఈ విధంగా లడ్డు చేసుకుంటే చాలా హెల్తీగా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇదిగో ఇలా బాగా చూపించిన విధంగా లడ్డూలు చుట్టుకునేసి సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేశాం. ఈ లడ్డు వాసనకే నోరు ఊరిపోతుందండి. ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డూనే బయట స్వీట్ షాప్లో కొనాలంటే వేలకు వేలు ఖర్చు పడుతుంది. కానీ వీటి వల్ల లాభాలు కూడా అంతే మోతాదులో ఉన్నాయండి. ఆడ మగ చిన్న పెద్ద తేడా లేకుండా ఎవరైనా సరే తప్పనిసరిగా తినాల్సిన రెసిపీ అండి. ఏదో యూట్యూబ్లో వంటలు చేసి పెట్టాలని పెట్టడం లేదండి. అందరి హెల్త్ గురించి ఆలోచించి మీకు కూడా తెలియచేస్తే కొందరైనా పాటించి ఆరోగ్యంగా ఉంటారని ఆశతో చేస్తున్నాము. ఈ రెసిపీ అనే కాదండి, మనం పెట్టే వంటల్లో చాలా ఎక్కువగా ఇలాంటి ఆరోగ్యమైన రెసిపీసే ఉన్నాయి. కావాలంటే మన ఛానల్లో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియోలు చూడండి, మీకే అర్థమవుతుంది ఎన్ని హెల్తీ రెసిపీస్ ఉన్నాయో. మరి మేము చెప్పిన ఈ హెల్తీ రెసిపీస్ని మీరు కూడా చేసుకోండి, చాలా రుచిగా ఉంటాయి, అందరికీ తప్పకుండా నచ్చుతాయి. ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా ట్రై చేయాల్సిన హెల్తీ రెసిపీ అండి ఇది, ఎవ్వరూ కూడా మిస్ కావద్దు. అలాగే మన ఈ హెల్తీ రెసిపీస్ని మరికొందరికి షేర్ చేయండి. మీ ద్వారా చూసిన వాళ్ళు కూడా ఇలా ఆరోగ్యమైన వంటలు చేసుకొని ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటారని భావిస్తున్నాము. ట్రై చేశాక మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాము. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మీరిచ్చే లైక్స్, షేర్స్, వ్యూసే మాకు సపోర్ట్. ఈ రెసిపీని చివరి వరకు చూసిన వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరో మంచి రెసిపీలో కలుద్దాం.